భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంగా ఆర్యవైశ్య మహాసభ జిల్లా కార్యాలయంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు ధారా రమేష్ జాతీయ జెండాను ఆవిష్కరించి పతాక వందనం చేశారు. అనంతరం జాతీయ గీతాన్ని ఆలపిస్తూ దేశభక్తిని చాటుకున్నారు.
అందరు ఖచ్చితంగా ఇది నా హక్కు, ఎందుకు పెట్టరు, ఎందుకు ఇవ్వరు. తీరే సమయానికి ఒక పరిస్థితి అయితే మీ పేరెంట్స్ని కూడా, అది దారుణమైన పరిస్థితి, మీ పేరెంట్స్ని కూడా కొంతమంది అడిగే వాళ్ళు ఉన్నారు. అటువంటప్పుడు నన్ను ఎందుకు అన్నావు అంటే, నాకు ఇవ్వాల్సిన ఇవ్వలేని పరిస్థితులు ఉన్న ఉన్నప్పుడు నన్ను ఎందుకు అన్నావు అని క్వశ్చన్. నువ్వు చేయాల్సిన పని ఏంటిదో, నీ బాధ్యత ఏంటిదో కూడా ముందు గుర్తించండి. అట్లా ప్రతి ప్రశ్న వేసే ముందు ఈ ప్రశ్న నేను ఎందుకు వేస్తున్నాను, ప్రశ్న వేసే ముందు నాకు అసలు నాకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది మీరు ఒక్కసారి ఆలోచించినట్టు అది ఉంటే వాస్తవంగా పరిస్థితి వేరే ఉంటుంది. కాబట్టి దయచేసి విద్యార్థిని విద్యార్థులంతా కూడా హక్కుల కోసం ఉంటూ ఒక సమాజానికి మంచి పేరు తేవాలని ఆశిస్తూ, ఇడికే కాలాతీతమైంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన.